నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. idli మన తెలుగు వాళ్ళంతా ఎంతో ఇష్టంగా తినే ఆరోగ్యకరమైన ఆహారం. రోజు మన బ్రేక్ఫాస్ట్ మెనూలో తప్పనిసరిగా idli ఉండాల్సిందే. మరి దోశ, పెసరట్లు, పూరి, ఉప్మా ఇలా ఎన్ని టిఫిన్స్ ఉన్నా తెల్లగా మృదువుగా ఉండే idli కి ఏవీ సాటిరావు. అందుకే idli ని టిఫిన్లలో మకుటం లేని మహారాజు అంటారు. అలాంటి idli పుట్టింది భారతదేశంలో కాదు, భారతదేశానికి బయట నుంచి వచ్చిందంటే నమ్మగలరా? మరి idli ఎక్కడ పుట్టింది, భారతదేశానికి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దోశ, ఆపం, వడ, బజ్జీ ఇలాంటి టిఫిన్ల గురించి తమిళ సాహిత్యంలో ఉంది. అంటే ఇవన్నీ మనకు క్రీస్తు పూర్వం మూడు వందల నుంచే తెలుసు. కొన్ని భారతీయ కావ్యాల్లో idli ప్రస్తావన ఉన్నప్పటికీ ఫైనల్గా అది బయట దేశం నుంచి వచ్చిన వలస వంటకమని తెలుస్తోంది. మనం ఇన్ని రోజులు తింటున్న ఈ idli నిజానికి ఇండోనేషియా నేల మీద పుట్టిన ఓ వంటకమని చరిత్ర చెబుతోంది. పదవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దం మధ్య కాలంలో భారతదేశానికి, ప్రత్యేకంగా దక్షిణ భారతదేశానికి ఇండోనేషియాతో బలమైన సంబంధాలు ఉండేవి. ముఖ్యంగా శైలేంద్ర వంశం, మతరాం రాజ్యం వంటి బలమైన హిందూ రాజ్యాలు ఇండోనేషియాలో ఉండేవి. అక్కడి రాజకుటుంబాల్లో, ఆలయాల్లో పనిచేసే బ్రాహ్మణులు, పండితులు భారతదేశం నుంచి అక్కడికి తరచూ వెళ్ళేవారు. ఆ సమయంలోనే కెడ్లీ అనే అక్కడి ఓ ప్రత్యేక వంటకం మన బ్రాహ్మణుల దృష్టికి వచ్చింది. ఇది కూడా ఆవిరితో చేసే ఆహారం, పైగా పిండితో తయారయ్యే వంటకం. అందులోనే ఆరోగ్యానికి మంచిదని తెలియడంతో మన పూర్వీకులు దాన్ని నేర్చుకొని మనకు అనువుగా మార్చేసుకున్నారు. ఇక ఇండోనేషియాలో బాగా పాపులర్ అయిన కెడ్లీ వంటకం మన భారతదేశానికి వచ్చిన తర్వాత బియ్యం, మినపప్పు వంటి పదార్థాలు ఉపయోగించడం వల్ల కొత్తగా రూపుమార్చింది. ఆ వంటకమే ఇప్పుడు idli అయ్యింది. ప్రస్తుతానికి ఈ ఇడ్లీలలో చాలా మార్పులే వచ్చేసాయి. ఎన్టీఆర్ idli, కాంచీపురం idli, సాంబార్ idli లాంటివి చాలా ఫేమస్ అయ్యాయి. అలాగే రవ్వ idli, రాగి idli, పొడి idli, తట్టే idli, బటన్ idli అంటూ చాలానే వండేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో మరో కొత్త రకం idli వెలుగులోకి వచ్చింది. చార్కోల్ idli అని పిలిచే నల్లటి ఇడ్లీలు వండుతున్నారు. దీనిపై సోషల్ మీడియాలో తెగ విమర్శలు కూడా వస్తున్నాయి. మరి మీకు ఏ idli ఇష్టమో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.